హాయ్ అండి, welcome back to my channel. ఏంటి ఇలా ఉన్నాయి, ఏంటి ఇవి అనుకుంటున్నారా? ఇవి వచ్చేసి మేక లివర్ అండి. రెండైతే తీసుకొచ్చారు. చెంగిచెర్ల మేకల మండి ఉంటుంది కదా, అక్కడ అయితే వెళ్ళి తీసుకొచ్చారనమాట. మార్నింగ్ సండే స్పెషల్. అక్కడైతే చాలా అయితే చాలా ఉంటాయండి మేకలు. మనకి ఏవి కావాలంటే ఆ పార్ట్స్ అన్నీ అక్కడ అమ్ముతూ ఉంటారు. తల తక్కువ రేటుకే వస్తూ ఉంటాయి. ఇంకా మార్నింగ్ అయితే ఇలా రెండు మేక లివర్స్ అయితే తీసుకొచ్చారు. ఇవి మేక దొబ్బ అని కూడా అంటారు. ఇవి మొత్తం క్లీనింగ్, కర్రీ ఎలా వండాలి, ఫుల్ ప్రాసెస్ అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. నా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇలా మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. దీనికి అంతా ఏమైతే ఉండదండి. ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ ఉంది కదా కొంచెం గొంతు దగ్గర, అక్కడ మాత్రం కొంచెం కొవ్వు అవంతా ఉంటుంది. అదంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ ఉండాలి. చాలా వరకు అయితే ఇట్లా కొంచెం కొంచెం కొవ్వు అయితే ఉంటుంది. ఇదంతా వచ్చేసి దొబ్బ అండి. ఇవన్నీ ఇట్లా కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇలా పెద్దగానే అనిపిస్తుంది. ఇవి ఉడికిన తర్వాత చిన్నగా అయిపోతాయి కాబట్టి కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. ఇలా ఒకటైతే నేను ఇలా మొత్తం క్లీన్ చేసేసి కట్ చేస్తున్నాను. ఇంకా బోటి అయితే చాలా అయితే ప్రాసెస్ ఉంటుందండి. ఇలా దొబ్బలో అయితే అంత క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఉండదు, కొంచెమే ఉంటుంది, అంత పెద్దగా అయితే ఉండదు. ఇలా మొత్తం క్లీన్ చేసేసి కట్ చేసుకోవాలి. ఈ మేక దొబ్బ హెల్త్ కూడా చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఇవి తింటూ ఉంటే. మనము నెలలో ఒకసారైనా ఇవి తింటూ ఉండాలి. ప్రతిసారి చికెన్ ఇలా మటనే కాకుండా మేకలో ఉన్న కొన్ని పార్ట్స్ కూడా తింటే మన హెల్త్కి అయితే చాలా మంచిగా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇలా చాలా ప్రోటీన్స్ అయితే ఉంటాయి. ఇలా అక్కడక్కడ కొంచెం కొవ్వు అయితే ఉంటుంది, అది తీసేసేయాలి. ఇది వచ్చేసి లివర్ అండి, కార్జం అంటారు కదా అది అన్నమాట. ఒకటైతే క్లీన్ చేసేసి మొత్తం కట్ చేశాను. ఇంకోటి వచ్చేసి ఇది కూడా క్లీన్ చేస్తున్నాను. ఇలా పైన లోపల పైప్ పెట్టి అయితే క్లీన్ చేస్తున్నాను. మా పిల్లలైతే ఇంకా ఇలా పైప్ పెట్టి చూడు మమ్మీ మొత్తం లోపల ఉన్న కూడా వెళ్ళిపోతుంది అనేసి. చూడండి వాటర్ పెట్టగానే ఎలా ఉబ్బిపోతున్నాయో ఈ లంగ్స్ అన్నీ. అందులోంచి వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. లోపల ఏమన్నా డస్ట్ ఉన్నా ఏమైనా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. చూడండి ఎలా ఉబ్బిపోయిందో మొత్తం. ఇలా వాటర్ పెట్టి కొట్టి కొట్టేస్తే అందులో ఉన్న మట్టి ఏమన్నా ఉన్నా కానీ వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇది కూడా ఇలా మొత్తం క్లీన్ చేసేసి చిన్న చిన్న పీసెస్ అయితే చేశానండి. ఇలా పైప్ పెడితే లోపల నుంచి అంతా వాటర్ వచ్చేస్తున్నాయి, ఏమైనా డస్ట్ మట్టి ఏదున్నా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా మొత్తం క్లీన్ చేసేసి ముక్కలుగా అయితే కట్ చేసాము. చూడండి, రెండు కలిసి ఇంత అయితే వచ్చాయి. ఈ కుక్కర్ చిన్నగా ఉందని చెప్పేసి నేను ఇందులో కొంచెం కొంచెం క్వాంటిటీ వేసి ఉడికించుకుంటున్నాను. ఇవైతే ఉడికించుకోవాలండి. ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకుంటేనే దాంట్లో ఉన్న ఏమైనా బ్యాక్టీరియా కానీ ఏమైనా మట్టి ఏమైనా ఉన్నా కానీ కిందికి అయితే వెళ్ళిపోతుంది. కంపల్సరీ అయితే ఉడికించుకోవాలి. ఇలా కొంచెం సాల్ట్, పసుపు వేసి ఒక త్రీ విజిల్స్ అయితే వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఆల్రెడీ ఇందులోంచి వాటర్ వస్తాయండి. ఎక్కువ వాటర్ పోయొద్దు, కొన్ని వాటరే పోయాలి. నేను చూడండి ఇంత పోసాను కదా, ఇంతే వాటర్ పోయండి. లేకపోతే ఎక్కువ వాటర్ పోస్తే మొత్తం కుక్కర్ నిండా స్టవ్ నిండా మొత్తం ఎక్కువ అయితే స్ప్రెడ్ అయిపోతాయి ఆ విజిల్ వచ్చినప్పుడు. నేను త్రీ విజిల్స్ అయితే పెట్టాను. త్రీ విజిల్స్ లోపు ఉడికిపోయింది. మనం మళ్ళీ కర్రీ చేసుకుంటాం కదా, అప్పుడు కొంచెం ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చూపిస్తాను. చూడండి ఎలా ఉడికిపోయిందో. మనం కట్ చేసుకున్న పీసులు చూడండి ఎంత చిన్నగా అయిపోయాయో. మనం ఎంత సైజ్ కట్ చేసుకుంటే అంత చిన్నగా అయిపోతాయి. కావాలంటే మీకు పెద్ద సైజ్ కావాలి అంటే కొంచెం పెద్ద సైజులో అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు నేను రెండు సార్లు అయితే ఉడికించుకున్నాను. కొంచెం క్వాంటిటీ వేసి ఉడికించుకున్నాను కదా ఫస్ట్, ఇంకా కొంచెం మిగిలిపోయింది, అది కూడా ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ అయితే వంపేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఈ ఆనియన్స్ ఇలా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి గ్రేవీ కోసం. మీకు గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా మూత పెట్టుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఆనియన్స్ చూసారా మంచిగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇందులో రెండు టమాటాలు అయితే వేసుకోండి. గ్రేవీ కావాలి కాబట్టి ఈ టమాటాలు అయితే వేసుకోవాలి. లేదు మీకు కొంచెం ప్యూరీ లాగా కావాలి అంటే మనం టమాటా మిక్సీ పట్టుకొని కూడా ప్యూరీ వేసుకోవచ్చు. నేనైతే టమాటాలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవైతే అప్పటి వరకు ఉడికిపోతాయి ఈజీగానే. ఇలా మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాము. ఇందులో తగినంత సాల్ట్, మీకు రుచిని బట్టి సాల్ట్ అయితే వేసుకోండి.
టమాటాలు కూడా మగ్గిన తర్వాత ఇందాక మనం ఉడికించుకున్న మేక దొబ్బ ఇందులో అయితే వేసుకోవాలి. చూడండి క్వాంటిటీ ఎంత వచ్చిందో, చాలా తక్కువ అయితే అయిపోయింది. ఆ రెండు దొబ్బలు కలిసి ఉడికిన తర్వాత ఇంతే క్వాంటిటీ వచ్చింది. ఇది ఒకసారి ఇలా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి, కొద్దిసేపు అయ్యాక వేస్తాను. ఇప్పుడు వేస్తే ఏంటంటే అడుగంటుతూ ఉంటుంది, అందుకనే నేను వేయలేదు. ఇది కొంచెం నూనెలో మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఒకసారి ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. నాన్ వెజ్ కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ పడుతుంది. కారం కూడా ఎక్కువ వేసుకుంటేనే స్పైసీనెస్ ఉంటుంది. ఈ నాన్ వెజ్లో స్పైసీ ఉంటేనే బాగుంటుందండి. ఇలా కలుపుకొని మూత అయితే పెట్టుకొని ఉడికించుకోవాలి కొద్దిసేపు. కొద్దిసేపు మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. మీరు స్పైసీనెస్ని బట్టి అయితే కారం వేసుకోండి. ఇలా కారం వేసుకొని మూత పెట్టి కొంతసేపు ఉడికించుకోండి. టమాటా బాగా మెత్తగా అయితే అయిపోయింది. కారం ఈ మసాలాలన్నీ ముక్కకైతే బాగా పట్టాయండి. కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు ఉడికించుకోవాలి దగ్గరికి అయ్యేంత వరకు. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోవాలి, లేదు కొంచెమే అంటే కొన్ని వాటర్ వేసుకోవాలి. చూసారు కదండి ఎలా ఉడుకుతుందో, దగ్గరికైతే అయ్యింది. ఇందులో ధనియాల పొడి, గరం మసాలా వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇదైతే. మనము నెలకు ఒకసారైనా తింటే చాలా మంచిదండి హెల్త్కి. చాలా సమస్యలు ఉన్నా కానీ రిలీఫ్ అయితే అవుతుంది. చూడండి ఎంత దగ్గరికి అయిపోయిందో. ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. లాస్ట్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే మేక దొబ్బ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. తెలంగాణ స్టైల్ ఎంతో రుచికరమైన మేక దొబ్బ కర్రీ రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ స్టఫింగ్గా కానీ చాలా అయితే తింటూ ఉంటారు. చాలా బాగుంటుందండి. Bye friends.